నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి కథలను విన్నా లేదా అమ్మవారి మహిమలను విన్నా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం మనపైన ఉంటుంది. త్రిమూర్తుల అంశాలతో జన్మించిన దుర్గామాత దశావతారాల్లో ఒక్కో రాక్షసుడిని అంతమొందించిందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఒక్కో అవతార సమయంలో శక్తి కూడా ఒక్కొక్క పేరుతో అవతరించింది. ఈ అవతారాల గురించి తెలుసుకున్న దసరా నవరాత్రి సమయంలో అర్చించిన భక్తులకు ఆ తల్లి సర్వశుభాలను చేకూరుస్తుందని వేదాల్లో ఉందని పండితులు అంటున్నారు. కనుక దేవీ భాగవతంలో ఆ జగజ్జనని దశావతారాల గురించి వివరంగా చెప్పబడింది. భక్తులు తమ ధర్మాలను పాటిస్తూ త్రిమూర్తుల అంశతో జన్మించిన దేవతామూర్తి దశావతారాల విశేషాలను విన్నా చదివినా కూడా విశేష సుఖాలు లభిస్తాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కనుక పురాణాల ప్రకారము అమ్మవారి దశావతారాల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. త్రిపుర సుందరి. మన హిందూ పురాణాల ప్రకారము త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పరిపాలించే దేవత అని అర్థము. పార్వతీదేవి, గాయత్రీమాత, మహాకాళి, మహాలక్ష్మి, పరమేశ్వరి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, కనకదుర్గ, లలితాదేవి ఇలా ఏ పేరుతో పిలిచినా కూడా ఎన్ని రూపాల్లో ఉన్నా పరాశక్తి ఒక్కటే. ఈ శక్తిని ఆరాధించేందుకు మునులు నిర్ణయించిన కాలము అశ్వయుజ మాసము. జగన్మాత ఉపాసనకు నిర్ నిర్వహించే కార్యక్రమాలే శరన్నవరాత్రులుగా ప్రసిద్ధి చెందాయి. త్రిమూర్తిని అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు సృష్టించి విశ్వ సృష్టిని ప్రారంభించారు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని ఎరుపు, కేసరి రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. అమ్మవారికి దద్దోజనము, గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. తారాదేవి. తారాదేవిని త్రిమూర్తులకు జన్మనిచ్చిన ఆదిపరాశక్తిగా వర్ణిస్తారు. ఈ తారాదేవి రూపాల్లో ప్రసన్నంగా, కరుణామయిగా, దయాస్వరూపిణిగా, ఉగ్రతార స్వరూపిణిగా ఉంటుంది. ప్రతి జీవి పడే సాధక బాధలు తారక తారాదేవికి తెలుసు. కాబట్టి దయాహృదయంతో తనను ఆశ్రయించిన వారికి ఆ బాధలు పోగొట్టడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. తారామాత పుట్టుక గురించి తంత్రంలో ఓ కథ ప్రచారంలో ఉంది. సాగరాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు ఉద్భవించిన హాలాహలాన్ని లోకరక్షణ లోకనాయకుడు అయినటువంటి పరమేశ్వరుడు స్వీకరించారు. అయితే దానికి ప్రభావం నుంచి పరమేశ్వరుణ్ణి తప్పించడానికి ఆ జగన్మాత తారాదేవి రూపంలో ప్రత్యక్షమై ఆయనకు పాలనిచ్చి ఆ విష ప్రభావాన్ని తగ్గించింది. ఆ అమృతాన్ని తాగడం వల్లనే శివుడు ఆ భయంకర విష ప్రభావం నుంచి బయటపడ్డాడని పురాణ తంత్రాల్లో ఈ గాథ ఉందని పండితులు చెబుతూ ఉంటారు. కాళికాదేవి. పార్వతీదేవి ఉగ్ర రూపమే కాళికాదేవి. కాళికామాత సృష్టి చైతన్యానికి రూపము, కాలస్వరూపము. కాలము ఎప్పుడూ కూడా గతిశీలమే, అంటే నిరంతరము చైతన్యానికి ప్రతీకగా నిలుస్తుంది. దారకుడు అనే రాక్షసుడిని వధించడానికి దుర్గాదేవి నుదుటి నుంచి క్రోధాగ్ని జ్వాలయై కాళిక జన్మించిందని, రక్తబీజుడనే రాక్షసుడిని సంహరించడానికి భయంకర రూపంలో అవతరించింది అని దేవీ పురాణము, మార్కండేయ పురాణాలు చెబుతున్నాయి. భువనేశ్వరి దేవి. ఆ పరమేశ్వరి యొక్క నాలుగవ మహావిద్యయే భువనేశ్వరి దేవి. భువనేశ్వరి అంటే సమస్త భువనములకు అధిదేవత అని అర్థము. త్రిభువనములకు అంటే భూ అంటే భూమి, భువ అంటే ఆకాశము, సువ అంటే స్వర్గము. ఈ మూడింటిని ఏలే తల్లి అని అర్థము. ఈమెకే శ్రీ రాజరాజేశ్వరి దేవి అనే పేరు కూడా ఉంది. ప్రాణతోషిని గ్రంథంలో అమ్మవారి పుట్టుకకు సంబంధించి ఒక కథ చెప్పబడింది. ప్రళయంలో మునిగిన ఈ సృష్టిని తిరిగి మళ్ళీ పుట్టించడానికి బ్రహ్మ తిరిగి సృష్టి చేయనారంభించాడు. సృష్టిలో తాను కోరుకున్న ప్రతి వస్తువుని, ప్రతి ప్రాణిని బ్రహ్మ సృజించాడు. కానీ ప్రాణులలో క్రియాశక్తిని మాత్రము నింపలేకపోయాడు. అందుకోసము బ్రహ్మ ఆ జగన్మాత కోసం ఘోర తపస్సు చేశాడు. అలా బ్రహ్మ తపస్సుకు మెచ్చిన జగన్మాత ఒక చేత పాశంతో, మరో చేత అంకుశంతో, వరదాభయ ముద్రలతో అరుణవర్ణంలో కమలాసని బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమైంది. ఆపై బ్రహ్మచే స్తుతించబడిన జగన్మాత ఆయన కోరిక మేరకు ఈ సృష్టిలోని అణువణువులో క్రియాశక్తిగా ప్రవేశించింది. పీతాంబరీదేవి. కాళికాదేవి దశ అవతారాల్లో బగళాముఖి అవతారం ఒకటి. ఈ అవతారాన్నే ఉత్తర భారతదేశంలో పీతాంబరీదేవి అని పిలుస్తారు. బగళాముఖి దేవి తన కర్రతో భక్తుని దురభిప్రాయాలు, భ్రమలు లేదా భక్తుని యొక్క శత్రువులను నాశనం చేస్తుంది. ఈ బగళాముఖి దేవి బంగారు సింహాసనంపై చేతులలో పసుపు కుంకుమలతో సముద్రం మధ్యలో ఉంటుంది. ఆమె అర్ధచంద్రాకార తల కలిగి ఉంటుంది. కొన్ని చోట్ల రెండు చేతులు, మరికొన్ని చోట్ల నాలుగు చేతులు కలవు అని ఉన్నాయి. ఈ బగళాముఖి దేవి కోర్టు కేసుల నుంచి, అప్పుల నుంచి బయటపడవేసే దేవతని పూజారులు చెబుతూ ఉంటారు. అందుకే దాదాపు లాయర్ల ఆఫీసుల్లో ఈ పీతాంబరి దేవి ఫోటో ఉంటుంది. బగళ అనక బంధించు, ముఖి అనగా ముఖము. అందువలననే ముఖం పట్టుకోవడానికి లేదా నియంత్రణ అధికారము బగళాముఖి దేవి ఉంటుంది. బగళాముఖి దేవి బంగారు ఛాయతో పసుపు రంగు దుస్తులను ధరించి ఉంటుంది. బగళాముఖి దేవిని పసుపు వస్త్రములు ధరించి పసుపు వస్త్రంపై కూర్చొని పసుపు పువ్వులతో పూజించాలని పండితులు చెబుతున్నారు. భైరవీమాత మహావిద్యల్లో ఆరవ మహావిద్యే ఈ భైరవీమాత. ఈ భైరవినే త్రిపుర భైరవి, బాలభైరవి, కాలభైరవి అని కూడా పిలుస్తారు. నీతి, నిజాయితీ, జ్ఞానము, వరాలను ప్రసాదించే దేవత. ఈ భైరవీమాతను శుభంకరి అని కూడా పిలుస్తారు. భైరవ సమేత భైరవీమాత ప్రపంచంలో జరిగే సృష్టికి, ప్రపంచ వినాశనానికి కారణభూతురాలవుతుంది. ఈ ప్రపంచం మొత్తం కూడా భైరవీమాత అదుపు ఆజ్ఞల్లో ఉంటుంది. ఈ త్రిపుర భైరవి తాంత్రిక సాధన చేసినటువంటి వారు ఐహిక కోరికలను అదుపులో ఉంచుకునేందుకు, సాధకుడు ఆధ్యాత్మిక మార్గంలో పయనించేందుకు భైరవీమాత అనుగ్రహిస్తుంది. తంత్రశాస్త్రంలో భైరవీమాతకు ఎంతో ప్రాధాన్యత ఉంది. శీఘ్ర ఫలాల కోసము, సంతానం కోసము, బాధల నుంచి విముక్తి పొందటం కోసము, కుటుంబ సౌఖ్యం కోసము, మానసిక ప్రశాంతత కోసము దశమహావిద్యల్లో ఒకరైన భైరవీమాత సాధనా సాధకులు చేస్తారు. ఈ భైరవీమాత యొక్క తంత్ర సాధన వల్ల, హోమం వల్ల లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వము, ఆర్థికాభివృద్ధి, దీర్ఘాయువు లాంటి ఇంకా ఎన్నో వరాలను ఆ భైరవీమాత మనకు అనుగ్రహిస్తుంది. సాధకుడు ఈ తంత్ర సాధన ద్వారా సిద్ధి పొందిన వెంటనే శీఘ్రంగా ఫలితాలు కనబడతాయి. ఈ భైరవి సాధనను నియమానుసారంగా క్రమబద్ధంగా చేసిన సాధకుడికి అష్టసిద్ధులు కూడా లభిస్తాయి. దీనివల్ల ఆ సాధకునిలో ఆధ్యాత్మికత పెరగడమే కాకుండా మానవాతీత దుష్టశక్తులను, ప్రయోగాలను ఎదిరించే కిటుకులు శక్తి సాధకుడు పొందుతాడు. అంతేకాకుండా భైరవి సాధన చేసిన సాధకుడికి అందరినీ ఆకర్షిస్తూ మాట్లాడే శక్తి, వాక్చాతుర్యం కూడా కలుగుతాయి. సరస్వతీదేవి నవరాత్రి ఉత్సవాల్లో మూలా నక్షత్రము అశ్వయుజ శుద్ధ సప్తమి నాడు అమ్మవారు చదువుల తల్లి సరస్వతీదేవి అలంకారంతో దర్శనమిస్తుంది. చైతన్య స్వరూపిణిగా పురాణాలు సరస్వతీదేవిని వర్ణిస్తూ ఉన్నాయి. మహాసరస్వతీదేవి శుభంకరి శుంభలనే లను వధించింది. చింతామణి, జ్ఞాన, నీల, ఘట, కిణి, అంతరిక్ష మహాసరస్వతులుగా సప్తనామాలతో పూజ పూజలందుకునే ఈ వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని. బుద్ధిని, విద్యను, జ్ఞానమును ప్రసాదించి తనను పూర్తి శరణాగతితో ఆరాధించే వారికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని, వివేచన శక్తిని, జ్ఞాపక శక్తిని, కల్పనా నైపుణ్యాన్ని, కవితా స్ఫూర్తిని, రచనా శక్తిని, ధారణాశక్తిని ప్రసాదించే కరుణామయి సరస్వతీదేవి.
మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు విశేష పుణ్యదినాలుగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. సరస్వతీదేవి అమ్మవారు నెమలి వాహనం మీద ధవళవర్ణ వస్త్రాలను ధరించి, అక్షరమాల ధరించి, అభయముద్రతో వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చిత దేహంతో దర్శనమిస్తుంది. ధూమవతి దేవి. ధూమవతి దేవి తన ప్రభావములను కేతువు రూపంలో మనకు చూపిస్తుంది. రాహువు వలన, కేతువు వలన డబ్బుపై కానీ, సుఖాలపై కానీ, పేరు ప్రతిష్టలపై కానీ ఎలాంటి మక్కువ లేని నిజమైన వారు వస్తారు. రాహువు మాయను దాటిన తర్వాతే జాతకుడు ఈ కేతుగ్రహానికి తలవంచాల్సి ఉంటుంది. ఈ ధూమవతి తంత్ర సాధన కొరకు తంత్ర సాధన చెయ్యాలి అంటే కొంత కష్టమైనది. ధూమవతి సాధన చేసిన వారికి తప్పక మోక్షం లభిస్తుంది. ఎందుకు అంటే కేతో మోక్షకారక అంటాము. జన్మకుండలిలో లగ్నములో కేతు ఉన్న, కాలసర్పదోషం ఉన్న, కేతు మహాదశ జరుగుతూ ఉన్న, విచిత్ర అంటురోగాలు అంటుకున్న, చేతబడి లాంటి తంత్రాల బారిన పడిన, జీవిత సమయంలో ఎంతో కాలం జైలులో ఉన్న, నేరచర్యల వలన కోర్టు తీర్పు కొరకు వేచి ఉన్న, మరణశిక్ష పడి చాలా కాలం పాటు కుటుంబానికి దూరం అయిపోయిన, శూన్యంలో ప్రయాణిస్తున్న ఇలాంటి జాతకులు అందరూ కూడా ఈ ధూమవతిని కవచం సాధన చేయాలి. శూన్యంలో ప్రయాణము, రీసెర్చ్ అండ్ సినిమా డైరెక్టర్లు ఈ రంగాలు అన్నింటికీ కూడా ధూమవతి ఆధిపత్యం వహిస్తుంది. సాధారణంగా హిందూ మతంలో పాత ఆకర్షణీయం కాని వితంతువుగా చిత్రీకరించబడింది. కాకులు మరియు చాతుర్మాస్య కాలం వంటి అశుభకరమైన అంశాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఆమె ఆకర్షణీయం కాని ప్రదర్శన ఒక పాఠంగా ఉపయోగపడుతుంది. భక్తులను ఉపరితల అంశాలను దాటి చూసేలా మార్గనిర్దేశం చేస్తుంది మరియు బదులుగా అంతర్గత సత్యాలను మరియు జీవితాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మహాదేవి సర్వేంద్రియాలు అదుపు చేయగల శక్తినిచ్చే మహాదేవి. నవరాత్రి ఉత్సవాల్లో మహాదేవిని పూజిస్తే సర్వేంద్రియాలను అదుపు చేసే శక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మన హిందూ పురాణాల్లోని వైరుధ్యాలను కలిగి ఉన్న మహాదేవిని చాముండేశ్వరిగా కొలుస్తారని స్కంద పురాణంలో చెప్పబడింది. కొంతమంది యువత చెడుదోవ పడుతూ ఉంటే మహాదేవి దీక్ష చేపట్టి శాస్త్రం ప్రకారం పూజిస్తే మంచి నడవడిక వస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవి తామర పువ్వు స్వచ్ఛతకు ప్రతీక ఈ లక్ష్మీదేవి. నిజానికి తామర పువ్వు బురద నుంచి పుడుతుంది.
ఆ విధంగా బురద నుండి పుట్టినప్పటికీ కూడా తామర పువ్వుకు ఎలాంటి బురద అంటకుండా స్వచ్ఛంగా బయటకు వస్తుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఇతరుల గురించి పట్టించుకోకుండా సొంతంగా స్వచ్ఛమైన మనసుతో ఎదగాలని ఈ తామర పువ్వు మనకు సూచిస్తుంది. తామర పువ్వు కొలనులో లేదా సరస్సులో పుడుతుంది. సరస్సులో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఈ తామర పువ్వుకు నిలకడ ఉండదు. నీటి ప్రవాహం వచ్చినప్పుడల్లా కూడా అటు ఇటు కదులుతూ ఊగుతూ ఉంటుంది. అలాంటి తామర పువ్వుపై కూర్చుని మనకు దర్శనమిస్తూ ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా తను ఒకచోట స్థిరంగా ఉండనని, తాను నిలకడలేని దానినని చెప్పడం కోసమే లక్ష్మీదేవి తామర పువ్వుపై కొలువై ఉంటారు. ఆదిపరాశక్తి దేవి యొక్క అంతిమ రూపంగా పరిగణించబడుతుంది. మహిమాన్వితమైనటువంటి మహమ్మాయి దేవి ఆలయం విశేషాల గురించి తెలుసుకుందాము. మహమ్మాయి దేవి అవతారాన్నే మొదటి అవతారం అని చెబుతూ ఉంటారు. ఈ అవతారం తర్వాతనే ఈ అమ్మవారు వేరే అవతారాలతో కొలువై ఉన్నారు ఉన్నారు అంటారు. తక్కువగా ఉండే స్వయంభూ ఆలయాలు ఎలగందుల గ్రామంలో ఉండటము అదృష్టంగా భావిస్తూ ఉంటారు అక్కడి స్థానికులు. మహమ్మాయి దేవిని కాళికాంబగా కూడా పిలుస్తూ ఉంటారు. అయితే స్వయంభూగా వెలిసిన ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాము. కరీంనగర్ జిల్లా కేంద్రానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పక్కనే ఎలగందుల జిల్లా. నీరు ప్రకృతి రారమ్మని పిలుస్తూ ఉంటుంది. ఎలగందుల జిల్లాని ఆధారంగా చేసుకుని కాకతీయులు పరిపాలన కొనసాగించారు. కాకతీయులు ఎక్కడ పరిపాలన కొనసాగించినా కూడా అక్కడ ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. ఈ క్రమంలోనే ఆరు వందల సంవత్సరాలకి పూర్వమే ఈ ఆలయం వెలిసినట్లు పలు ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ కూడా ఈ ఆలయము చెక్కు చెదరలేదు. అయితే స్వయంభూగా వెలిసిన అమ్మవారు మహమ్మాయి దేవి అవతారంగా దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతినిత్యం కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి అద్భుతమైన శక్తి ఉండటము ఇక్కడ వివిధ రూపాల్లో దర్శనమిస్తుందని భక్తులు ప్రచారములో ఉంటుంది. గతంలో అమ్మవారికి హారతి ఇస్తున్న సమయంలో ఆ జ్యోతి మహిషాసురమర్దినిగా ఆకారంలో దర్శనమిచ్చిందట. అయితే ఆ దృశ్యము సెల్ ఫోన్లో రికార్డ్ అయ్యింది. ఇప్పటికీ కూడా ఆ దృష్టం ఆ దృశ్యంతో ఉన్నటువంటి అమ్మవారి చిత్రపటాలను భక్తులకు ఇస్తూ ఉంటారు. అమ్మవారి ఆలయానికి చరిత్రతో పాటు అద్భుతమైన శక్తి ఉండటంతో భక్తుల సందడిగా కూడా పెరుగుతోంది. చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత తాము కోరిన కోరికలు తీరాయని నమ్ముతూ ఉన్నారు. గతంలో భక్తుల సంఖ్య అంతగా లేకపోయినా కూడా ఇప్పుడు భక్తుల రద్దీ కూడా పెరిగింది. స్థానికులే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనం కోసము వేచి ఉంటూ ఉంటారు. అయితే దేవీ నవరాత్రి ఉత్సవాల్లో ఈ స్వయంభూ ఆలయంలో అంగరంగ వైభవంగా కొనసాగిస్తారు.
స్వీకరించిన భక్తులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి వివిధ రూపాల్లో దర్శనమిస్తూ ఉన్నారు. ఈ ఉత్సవాల సందర్భంగా భక్తుల సంఖ్య కూడా పెరిగిపోయింది. అత్యంత అరుదుగా ఉండే స్వయంభూ ఆలయాలు ఈ గ్రామంలో అమ్మవారు స్వయంభువుగా వెలవడంతో స్థానికులు భక్తి భావంతో పారవశ్యం పొందుతూ ఉన్నారు. అమ్మవారి చైత్ర నవరాత్రుల గురించి తెలుసుకుందాము. హిందువులు అమ్మవారిని శక్తిగా పూజిస్తారు, లోకానికి అమ్మగా భావిస్తారు. అయితే సాధారణంగా శరదృతువులో వచ్చే శరన్నవరాత్రి వేడుకల గురించి, ఆ సమయంలో ఉండే భక్తి పారవశ్యం గురించి మనందరికీ కూడా తెలిసిందే. అయితే చాలామందికి చైత్ర నవరాత్రుల గురించి తెలియదు. వసంతకాలం ప్రారంభాన్ని సూచించే చైత్ర నవరాత్రుల వేడుకల్లో దుర్గాదేవిని తొమ్మిది రోజులు పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా దుర్గాదేవి వివిధ అవతారాల్లో దర్శనమిస్తుంది. ఈ అవతారాలు శరన్నవరాత్రిలో అమ్మవారి అవతారాలే. చైత్ర నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలేంటో, ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాము. మొదటగా శైలపుత్రి. నవదుర్గ యొక్క మొదటి రూపము శైలపుత్రి. పర్వతరాజు కుమార్తె ఈమె. ఆమె బలము, సంకల్పము, స్వచ్ఛతతో ఉంటుంది. ఈ అమ్మను పూజిస్తే వారికి స్థిరత్వము, ధైర్యము కూడా లభిస్తాయి. బ్రహ్మచారిణి. అమ్మవారి రెండవ అవతారము బ్రహ్మచారిణి. ఈ అమ్మను తపస్సుకు ప్రతీక. ఆమె జపమాల, కమండలము పట్టుకుని పాదరక్షలు లేకుండా నడుస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. ఈ అమ్మను ఆరాధించడం వల్ల జ్ఞానము, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని నమ్ముతారు. మరియు చంద్రఘంటాదేవి. దుర్గాదేవి మూడవ అవతారమే చంద్రఘంటాదేవి. ఆమె నుదుటిపై అర్ధచంద్రుని ఆకారం ఉంటుంది. ఈ కారణంగానే చంద్రఘంట అనే పేరు వచ్చిందని పురాణ కథనాలు. శాంతి, ప్రశాంతత, ధైర్యము ఈ అమ్మలో ఉండే గుణాలు. కాబట్టి ఈ అమ్మను పూజిస్తే ధైర్యం వస్తుంది మరియు దుష్టశక్తుల నుంచి రక్షణ కూడా లభిస్తుంది. మరియు కూష్మాండాదేవి. కూష్మాండాదేవి అమ్మవారి నాలుగవ అవతారము. విశ్వం సృష్టికర్తగా ఈ అమ్మవారు గౌరవింపబడుతూ ఉంటారు. ఆమె ఎనిమిది చేతులతో వివిధ ఆయుధాలు, జపమాల పట్టుకుని ఉంటుంది. ఈ కూష్మాండను పూజించడం వల్ల ఆరోగ్యము, సంపద, శ్రేయస్సులు లభిస్తాయి. స్కందమాత. అమ్మలాగా ఐదవ రూపము స్కందమాత. స్కందుడికి తల్లిగా అంటే కార్తికేయుడికి తల్లిగా పూజింపబడుతుంది. ఆమె ప్రేమ, కరుణ, పోషణకు ప్రతీక. భక్తులు తమ పిల్లల శ్రేయస్సు, విజయం కోసము ఈ అమ్మ ఆశీర్వాదం కోరుకుంటారు. మరియు కాత్యాయని. కాత్యాయని అమ్మవారి ఆరవ స్వరూపము.
ఆమె ఉగ్ర రూపంలో ఉంటుంది. ధైర్యము, విజయము, రక్షణ కోసము ఈ అమ్మను పూజిస్తూ ఉంటారు. అయితే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, సవాళ్లను అధిగమించడం కోసము ఈ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. కాళరాత్రి. కాళరాత్రి అమ్మవారి ఏడవ అవతారము. చీకటిని, అజ్ఞానాన్ని నాశనం చేసేదిగా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఆమె ముదురు రంగుతో గాడిదపై స్వారీ చేస్తూ కత్తి పట్టుకొని తన భక్తులను ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. ఈ కాళరాత్రి అమ్మవారిని ఆరాధించడం వల్ల భయం పోయి అంతర్గత బలం చేరు చేకూరుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. మహాగౌరి. మహాగౌరి అమ్మవారి ఎనిమిదవ రూపము. స్వచ్ఛత, ప్రశాంతతకు ఈ అమ్మ ప్రతీక. ఆమె తెల్లని వస్త్రధారణలో శాంతి, ప్రశాంతతతో దర్శనమిస్తుంది. మరియు మనస్సు, శరీరము, ఆత్మశుద్ధి కోసము భక్తులు ఈ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరియు సిద్ధిదాత్రి అమ్మవారి తొమ్మిదవ చివరి రూపము సిద్ధిదాత్రి. అతీంద్రియ శక్తులను, ఆశీర్వాదాన్ని ఈ అమ్మవారి ఇస్తుంది. కాబట్టి ఈ అమ్మవారికి గద, శంఖము, చక్రము పట్టుకుని నాలుగు చేతులతో దర్శనమిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక పరిణామము, దైవిక జ్ఞానం కోసము భక్తులు ఈ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. అమ్మవారి అవతారాల్లో కాళికా అవతారం చాలా ప్రత్యేకమైనది. జగత్తులోని బ్రహ్మాండ శక్తికి ప్రతీకగా కాళికా రూపము. ఇలా పడుకున్న శివునిపై నిలబడినట్లుగా ఆమెను చిత్రీకరిస్తారు. ఏ మార్పు చెందని బ్రహ్మానికి ప్రతీక శివుడు. శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. తన వక్షస్థలంపై జరుగుతూ ఉన్నటువంటి విలయతాండవం ఆయన ఎరుగడు. దేశకాల పరిధిలోనున్నటువంటి విశ్వంలో చోటు చేసుకున్నటువంటి పరిణామం అంతా కూడా శివుడే ఆధారమని తెలియజేస్తూ ఉంటుంది. శివశక్తులు కలిసి ఉన్న ఈ ప్రతిమ కాళిక రంగు ముదురు నీలము లేదా కృష్ణవర్ణము. అది రంగులన్నింటినీ కూడా తనలో ఇముడ్చుకుంటూ ఉన్నట్లుగా అమ్మవారు ఉంటుంది. అంటే అన్నీ కాళికలోనే ఉన్నాయి కనుక కాళికా రంగు అనంత తత్వానికి ప్రతీక. శ్రీరామకృష్ణుల అభిప్రాయం ప్రకారము నుంచి వీక్షిస్తే ఆకాశం, నీరు నీలంగా కనబడుతుంది. దగ్గర నుంచి చూస్తే ఏ రంగు ఉండదు. ఈ విధంగానే దూరం నుండి చూస్తే, అంటే మనస్సు అశుద్ధంగా ఉంటే కాళిక కృష్ణవర్ణంలో కనబడుతుంది. కానీ ఉన్నత శ్రేణికి చెందినటువంటి సాధకులకు ఆమె వర్ణము వర్ణనారహితంగా ఉంటుంది. కాళికాదేవి అనంత రూపిణిగా ఉంటుంది. అనంత తత్వాన్ని దేనితోనూ కప్పలేం కనుక కాళికా దిగంబరి, దిక్కులే ఆమె అంబరాలు. ఆమె తన దీర్ఘ శిరోజాలను విరబోసుకుని ఉంటుంది కనుక ఆమెను ముక్తకేశి అని పేర్కొన్నారు. ఒక్కొక్క శిరోజం ఒక జీవి. రక్తము మోడుతూ చంచలంగా ఉన్న నాలుక రజస్సును సూచిస్తూ ఉంటుంది.
ఆమె తెల్లని దంతాలు ఎర్రని నాలుకను నొక్కిపెట్టి ఉంచుతాయి. అంటే మనశ్చాంచల్యాన్ని సత్వగుణ సహాయంతో అదుపులో పెట్టాలి. కాళిక వామహస్తంలో ఉన్న ఖడ్గము తెగిన మానవ శిరస్సు సృష్టి నియమాలను ఉల్లంఘించే తన భ్రష్ట సంతానాన్ని ఆమె సంస్కరించినట్లుగా చెప్పబడినడానికి సంకేతంగా ఉంటుంది. రెండు దక్షిణ హస్తాలు వరదాభయాలను సూచిస్తాయి. కాళికాదేవి తన మెడలో ధరించే మాలల్లో యాభై శిరస్సులు ఉంటాయి. సంస్కృత భాష కూడా యాభై అక్షరాలతో కూడుకొని ఉంటుంది. ఈ అక్షరాలే శబ్దానికి, భాషకు పునాది. మన శ్రమను ఆమెకు అర్పిస్తే ఆమె సంతోషిస్తుందని మానవ హస్తాల సూచిస్తుంది. కాళీ త్రినయన, ఆమె మూడు కన్నులు త్రికాలజ్ఞతకు ప్రతీకలు. వదనారవిందంపై చిరునవ్వు, మెడలో మాల, నడుము చుట్టూ కూడా తెగిన చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. అంటే మేకల అంటే నోటి వెలుపలకు వచ్చి ఆడుతూ ఉన్న నెత్తురు ఓడుతూ ఉన్న నాలుక, క్రింది వామహస్తంలో నరకబడినటువంటి శిరస్సు, పై చేతిలో ఖడ్గము, కుడివైపు వరదాభయ హస్తాలు. ఈ విధంగా ఒక పక్క భీషణము, మరొక పక్క కారుణ్యం ప్రదర్శిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలు ఒక పక్క వైభవోపేతంగాను మరొక పక్క భయోత్పాదకంగాను ఉంటాయి. వీటిని పరస్పర విరుద్ధాలుగా భావించకూడదు. జగన్మాతకు తన సంతానం పట్ల గల గాఢానురాగ ప్రేమలను ఇవి సూచిస్తూ ఉంటాయి. ఆమె విద్య అవిద్యల ద్వారా ఈ జగత్తులో వ్యవహరిస్తూ ఉంది. విద్య మరణాలు, సుందర వికృతాలు, శుభాశుభాలు మొదలైనవి మన జీవితాలను ఉక్కిరిబిక్కిరి చేసే ద్వంద్వాలు. ఇవన్నీ కూడా పరాశక్తి ప్రకటనలే, ఆమె ఆవిర్భూతాలే. కాబట్టి ఈ జగత్తులో ఏదీ కూడా ఆమె కన్నా భిన్నంగా ఉండదు. సమస్తానికి కూడా ఆదిమూలము ఆమెనే. ఇది కాళికా రూపం విశిష్టత. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.